క్వీన్స్ ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఆధ్వర్యంలో బొబ్బిలి మండలం పారాది గ్రామంలో గీతా భవన్ మందిరంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో NRI hospital MD, general medicine వైద్యులు ఎన్ఎల్ అభినయ్ పాల్గొని వచ్చిన రోగులకు తనిఖీలు నిర్వహించి తగిన సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ వైద్య శిబిరంలో రోగులకు ఉచితంగా బీపీ, షుగర్ టెస్టులు చేసి మందులు పంపిణీ చేశారు.
నా పేరు శ్రీనివాస్. నేను మేనేజింగ్ డైరెక్టర్, క్వీన్స్ ఎన్ఆర్ఐ హాస్పిటల్. మేము 10వ తారీఖున ఒక మెడికల్ క్యాంప్ చేస్తాం పారది గ్రామంలో. సో మాకు అక్కడ ప్రజలు ఇంచుమించు ఒక 150 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. ఆ మెడికల్ క్యాంప్ పరంగా డాక్టర్ అభినయ్ గారు ఏమో జనరల్ ప్రాబ్లమ్స్, డయాబెటీస్, అన్ని విధాలుగా మనకి ప్రాబ్లమ్స్ ఏవేవి ఉన్నాయో వివరంగా చెప్పేసి కొన్ని టెస్టులు చేయమన్నారు. ఆ టెస్టులు కూడా మేము ఫ్రీగా చేసాం. ప్లస్ మేము మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇచ్చాం. సో మాకు అక్కడ పంచాయతీ నుంచి, గ్రామం నుంచి బాగా సపోర్ట్ వచ్చింది. మాకు ఎవరెవరు సపోర్ట్ చేసారో వాళ్ళందరికీ చాలా చాలా thanks చెప్తున్నాను.
గ్లోబల్ వ్యూ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రామభద్రాపురంలో గత 3 సంవత్సరాలుగా అత్యుత్తమమైన అధ్యాపకులచే 3 ఎకరాల కాలుష్యరహిత సువిశాలమైన ప్రాంగణంలో విశాలవంతమైన తరగతి గదులతో గ్లోబల్ వ్యూ సిబిఎస్ఈ స్కూల్ ను నిర్వహిస్తూ ఈ విద్యా సంవత్సరం నుండి గ్లోబల్ వ్యూ జూనియర్ కాలేజ్ ను ప్రారంభిస్తున్నామని తెలియజేయటానికి సంతోషిస్తున్నాం. మేమందించే కోర్సులు: సిక్స్త్ నుండి 10th వరకు IIT foundation course, intermediate plus IIT plus one year long term free, intermediate plus NEET plus one year long term free, intermediate plus defence, army, navy, air ఫోర్సులలో ఉద్యోగం వచ్చే వరకు శిక్షణ ఇవ్వబడును. విజయనగరం జిల్లా.